ఫ్రెండ్స్, లిక్కర్ స్కామ్ కేసులో జిల్లా కలెక్టర్ అరెస్ట్. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, వైఎస్ఆర్సీపీ హయాంలో ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్ ద్వారా కొనుగోలు చేసిన మద్యంలో భారీ ఆర్థిక అక్రమాలు జరిగాయని నమోదైన కేసు మలుపులు తిరుగుతోంది. పోలీసులు విచారిస్తున్న కొద్దీ కేసులో నిందితులు పెరుగుతున్నారు. ఇప్పటి వరకు సుమారు 35 మందిని నిందితులుగా నమోదు చేసినట్లు సమాచారం. రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం సృష్టించిన కేసు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం విచారిస్తోంది. అయితే ఇప్పటి వరకు ఈ కేసులో ముగ్గురిని పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే ఇప్పుడు ఒక ఐఏఎస్ అధికారికి కూడా చిక్కులు మొదలయ్యాయి. ఆయన పేరే కె ధనుంజయ రెడ్డి. అయితే ఈ మాజీ ఐఏఎస్ అధికారి కె ధనుంజయ రెడ్డి పేరు తొలిసారిగా వెలుగులోకి వచ్చింది. ఈ కేసులో ఇది కీలక పరిణామం. కె ధనుంజయ రెడ్డి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి కార్యాలయంలో సీఎం కార్యదర్శిగా ఉన్నారు. ఈ మద్యం కుంభకోణంలో సంపాదన ఆధారిత ఎక్సైజ్ విధానంలో ప్రమేయం ఉన్నట్లు ఆరోపణలు అయితే ఎదుర్కొంటున్నారు. సిట్ నివేదిక ప్రకారం ధనుంజయ రెడ్డి ఈ కుంభకోణంలో కీలక వ్యక్తిగా ఉన్నారని ఆరోపణలు ఉన్నాయి. అయితే ప్రధాన నిందితుడు కేసిరెడ్డి రాజశేఖర రెడ్డితో కలిసి పనిచేసినట్లు సిట్ ఆరోపిస్తుంది.